హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. ఈరోజు నేను వచ్చేసరికి Ganesh Sarees ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది, City Market అంటారు. సో ఈ City Market లో షాప్ నెంబర్ 130లో అయితే ఉంటుంది. కంప్లీట్ హోల్సేల్ షాప్ అనమాట. ఇంటి దగ్గర ఎవరైనా వ్యాపారం చేయాలి అనుకుంటున్నా కానీ, రీసెల్లింగ్ చేయాలి అనుకుంటున్నా, షాప్ పెట్టాలి అనుకుంటున్నా కానీ ఒకసారి అయితే విజిట్ చేయండి అండి. హ్యూజ్ కలెక్షన్స్, హ్యూజ్ ఆఫర్స్ అయితే ఇచ్చేస్తా ఉంటారు. మన ప్రతి వీడియోలో కూడా the best collection అయితే షేర్ చేస్తున్నారు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. సో వీడియో మాత్రం మిస్ చేసుకోకండి అండి. చాలా preferable video and budget range లో ఇస్తున్నారు. So as early as possible collections అయితే గ్రాప్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం.
నమస్తే అండి, Ganesh Sarees shop number 130 అండి, City Market వాసవి మార్కెట్ పక్కన ఉందన్నమాట, Guntur నుంచి. ఈ రోజు మీకు కలెక్షన్ కట్ వర్క్ లో టోటల్ కలెక్షన్ తీసుకొచ్చేసాను అనమాట. లేటెస్ట్ గా ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది క్రంచీ క్వాలిటీలో కట్ వర్క్ అనేది చాలా మంది ఎక్కువ అడుగుతున్నారు అనమాట. కట్ వర్క్ లో డిజైన్స్ కావాలి, కలర్స్ కావాలి, మోడల్స్ కావాలని చెప్పి అదే ఐటమ్ మేము ముందుకైతే ఎక్కువ హెవీ క్వాలిటీలో తీసుకొచ్చేసాను. క్రంచీ ప్లస్ స్పేస్ లో వస్తుంది అనమాట. మిక్స్డ్ ఐటమ్ లో ఇది టోటల్ గా థ్రెడ్ వీవింగ్ తో వచ్చేస్తుంది, మల్టీ డిజైన్ తో వస్తుంది మోడల్ కూడా.
ఓకే,
ఒకటైతే మీకు ఓపెన్ చేస్తాను, శారీ మొత్తం ఒకసారి చూసుకోండి.
బాగా ట్రెండింగ్ లో ఉన్న కలర్ open.
ఫుల్ Trending లో ఉన్న కలర్, ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను అనమాట. సో మీకు పల్లో గానీ ఈ టైప్ లో వచ్చేస్తుంది అనమాట.
Okay,
ఆల్ ఓవర్ పల్లో వచ్చేసి ఈ టైప్ లో వచ్చేస్తుంది. ఇది చూసుకోండి, బోర్డర్ స్టైల్లో టోటల్ గా మనకి పల్లో పోటలో ఈ టైప్ లో కట్ వర్క్ వచ్చేస్తుంది. ఈ క్వాలిటీ మాత్రం హెవీగా ఉంటది అనమాట. ఫైన్ క్వాలిటీలో హెవీ వస్తుంది అనమాట, ఫుల్లీ క్రంచీలో వస్తుంది అనమాట.
fully crunched.
ఇది చూసుకోండి, కింద కట్ వర్క్ కూడా చూసుకోండి.
Okay,
మనకి ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి మొత్తం వచ్చేస్తుంది కట్ వర్క్ అనేది. ఇదిగోండి, 630 పక్కా అయితే కటింగ్ అయితే వస్తుంది అనమాట శారీ కూడా మనకి. దీనికి ఆపోజిట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ లో కదా ఇప్పుడు మోడల్ మొత్తం నడిచేది మనకి. opposite Contrast matching blouse కూడా ఇచ్చేసాడు మనకి టోటల్ గా.
contrast blouse.
ఇదిగోండి, హెవీగా ఉంది. దానికి శారీకి కన్నా మించిన బ్లౌజ్ అనమాట. ఇది శారీ కన్నా హెవీగా ఉంది బ్లౌజ్ కూడా. మనం చూసినట్లయితే కాంట్రాస్ట్ అద్దరిపోయింది అనమాట. కాంబినేషన్స్ అంటే ఇక శారీస్ ఏంటంటే మనకి కట్ వర్క్ లో కూడా మంచి కాంబినేషన్స్ అయితే వచ్చేసినాయి. ఇలా అని 8 కలర్ కాంబినేషన్స్ కూడా అద్దరిపోయినాయి. ఒకసారి 8 కలర్ కాంబినేషన్స్ కూడా ఒకసారి చూసుకోండి. టోటల్ గా మనకి 8 కలర్ చార్ట్ అయితే వస్తుంది అనమాట.
Okay,
దీంట్లో 8 కలర్స్ తీసుకోవాలండి. సెట్ వైజ్ తీసుకుంటేనే హోల్సేల్ రేట్ లో వస్తుంది అనమాట. మీకు 1, 2, 3 అయితే ఆ రేట్ లో రావు. మినిమం ఏంటంటే 4 శారీస్ అయితే తీసుకోవాలన్నమాట. హాఫ్ సెట్ అయితే తీసుకుంటేనే హోల్సేల్ ప్రైస్ అనమాట. మనకి ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మార్కెట్ లో 750 నుంచి 850 ఉందండి. మనం అదే శారీస్ బ్రాండెడ్ లో మళ్ళీ బ్రాండెడ్ ఐటమ్ లో ఇస్తున్నాను అదే రేట్ లో మీకు 649.
fully crunched. Okay,
Fully trended item మనకి 649 లోనే ఇస్తున్నాను అనమాట. లేటెస్ట్ క్వాలిటీ కూడా హెవీగా ఇస్తున్నాను. ఫ్యాబ్రిక్ కూడా మనకి 8 కలర్స్ తీసుకోవాలన్నమాట. టోటల్ గా 8 కలర్స్ కాంబినేషన్ తీసుకుంటేనే మనకి ఆ ప్రైస్ లో వస్తుంది అనమాట. ఐటమ్స్ మళ్ళీ ఇంకా ఉందన్నమాట వీడియోలో, అసలు స్కిప్ చేయొద్దు. ఐటమ్స్ కూడా ట్రెండింగ్ లో ఉన్నాయి. మంచి మంచి ఆఫర్ రేట్లు ఇచ్చేస్తాను మీకు ఈ రోజు అయితే. కాల్ చేసుకునే వాళ్ళు అయితే సెట్ వైజ్ గా తీసుకోండి, ఎందుకంటే అందరూ సెట్ వైజ్ గానే తీసుకుంటున్నారు. ఇది ఒక కలర్ బాగాలేదు, ఒక కలర్ బాగాలేదు అనడానికి లేదనమాట. దీంట్లో ఉన్న 8 కలర్స్ కూడా 8 డిఫరెంట్ గా ఉన్నాయి అనమాట. ఇదిగోండి ఒకసారి ఇది వచ్చేసి ఇప్పుడు ఫైన్ గా వస్తుంది అనమాట, హెవీగా వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి డిఫరెంట్ గా డిజిటల్ ప్రింట్లు అయితే వచ్చేస్తుంది అనమాట. హెవీగా డిజిటల్ ప్రింట్లు అయితే వచ్చేసింది, కంచి బోర్డర్ తో వచ్చేస్తుంది అనమాట. ఈ డిజైన్ కూడా ఏంటంటే మనకి కొత్తగా అనమాట, 3D digital print లో వస్తుంది. విత్ బాక్స్ కాంబో అయితే వచ్చేస్తుంది, విత్ బాక్స్ కాంబో అనమాట. ఇదిగోండి డిజిటల్ పల్లో, పల్లో కూడా చూసుకోండి మనకి హెవీగా వస్తుంది అనమాట. పల్లో కూడా మనకి డిజిటల్ లో హెవీగా వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకోండి ఒకసారి, బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చాలా క్లాసీగా ఉంది అనమాట, డార్క్ మ్యాచింగ్ లో. దీంట్లో మనకు వచ్చేసి 8 కలర్స్ అయితే వచ్చేసినాయి.
ఓకే, జంగిల్ థీమ్ లాగా అయితే వచ్చిందండి.
8 కలర్స్ అనమాట. 8 కూడా అసలు మామూలుగా లేవు. అసలు మనం చెప్పే హోల్సేల్ ప్రైస్ కూడా మామూలుగా ఉండదు అనమాట, అంత తక్కువ ప్రైస్ లో పెట్టేస్తున్నాను. ఇదిగోండి దీంట్లో వచ్చేసి 8 కలర్స్ కాంబినేషన్స్ కూడా ఒకసారి చూసుకోండి. ఇట్లా మనకి ఏంటంటే అన్ని పేస్టల్ డార్క్ కలిసి మిక్స్డ్ టేస్ట్ లో వస్తుంది అనమాట.
ఓకే, వీటిలో అన్ని కూడా పేస్టల్ షేడ్స్ వస్తాయి సార్. ఓకే, వీటిలో పిచ్వై డిజైన్స్ ఉన్నాయి, జంగిల్ థీమ్ ఉంది, అలా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉన్నాయండి డిజైనర్.
టోటల్ గా మనకి 8 వస్తాయండి. 8 కూడా తీసుకోవాలి, మినిమం 4 అయితే తీసుకోవాలన్నమాట.
ఓకే
ఇది వచ్చేసి మనకి ఓన్లీ 489 రూపీస్, 489 రూపాయలు మాత్రమే.
ఓకే
చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సెట్ వైజ్ గా తీసుకోవచ్చు. ఇలాంటి ఐటమ్ మనకి మార్కెట్ లో ఇదే బాక్స్ ఐటమ్ లో కావాలంటే 650 రూపాయలు అయితే పక్కా ఛార్జ్ చేస్తారు. 650 రూపాయల నుంచి మినిమం ఏదైనా సరే 550 పైనే ఉంటది. సో మీకు శారీకి ఎంత తగ్గుతుందో మీరు చూసుకోండి. ఓన్లీ 489 రూపాయలు అంటే చాలా బెస్ట్ ఆఫర్ అన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి డిజైన్స్ ఇంకా ఉన్నాయి, ఇంకా ఇంకా చూపిస్తాను చూడండి.
ఓకే, ఈ కలెక్షన్స్ అనేవి అయితే చాలా బాగున్నాయండి. ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, బోర్డర్స్ కానీ కలర్స్ కానీ అన్ని the best అయితే షేర్ చేశారు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇందాక మీకు డిజైన్ చూపించాను కదా, అది 489 కదా చెప్పింది. దాంట్లో 2 డిజైన్స్ ఉంటాయండి. మీరు వీడియో కాల్ చేస్తే రెండో డిజైన్ కూడా చూపిస్తాను అనమాట, స్పెషల్ డిజైన్ అది. సో ఇంతకన్నా తక్కువ ప్రైస్ లో మనకి ఇంకా తక్కువ అమ్ముకోవడానికి కావాలన్నా, మంచి ఐటమ్ కావాలన్నా అన్న వాళ్ళకి మాత్రం విత్ బాక్స్ క్యాటలాగ్ లో అయితే సూపర్ గా తీసుకొచ్చేసాను. చాలా ట్రెండింగ్ రేట్ అనమాట, సూపర్ గా ఉంటుంది. ఈ ఐటమ్ కూడా చూసుకోండి ఒకసారి. శారీ అయితే జనరల్ గా ఓపెన్ చేసి పల్లో బ్లౌజ్ అయితే చూపించేస్తాను. చాలా క్లాసీగా ఉందన్నమాట ఐటమ్ కూడా మనకి.
Okay
ఇదిగోండి మనకి వచ్చేసి జకార్డ్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది దేనికైనా సరే. డిజైన్ కూడా క్లాస్ గా ఉంది, అఫీషియల్ గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి ఫైన్ క్వాలిటీలో ఉంది. దీనికి వచ్చేసి పల్లో పాటు హెవీగా ఇచ్చేసాడు. ఈ టైప్ లో పల్లో పాటు వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో హెవీగా ఉందన్నమాట. దీంట్లో మనకి 8 కలర్ చార్ట్ అండి. దీంట్లో కూడా మనకి 8 కలర్స్ కాంబో అయితే వస్తుంది అనమాట.
okay
లేదా రేట్ అయితే కంగారు పడమాకండి, ఏ 500 600 ఉండదండి. మన దగ్గర Ganesh Sarees లో వచ్చేసి స్పెషల్ రేట్ ఈ రోజు ఇచ్చేస్తున్నాను మీకు, ఓన్లీ 349.
ఓకే, with box catalogue.
అసలు సూపర్ రేట్ అనమాట, అసలుకి stunning price అనమాట. మీకు క్యాటలాగ్స్ లోనే ఇలాంటి మీకు సిల్క్ ఐటమ్ దొరికిద్దండి. 300, 350, 400, బిలో 400 ఏంటంటే జనరల్ గా ఏ షాప్ లో చూసినా కూడా మీకు క్యాటలాగ్స్ అంటే మీకు సిల్క్ ఐటమ్ దొరికిద్ది అనమాట. మనం ఫస్ట్ టైం Ganesh Sarees లో 349 కి మనకి ఫ్యాన్సీ ఐటమ్ విత్ కంచి బోర్డర్ తో ఇచ్చేస్తాం అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. 8 కలర్స్ ఉంటుంది దీంట్లో, 8 కలర్స్ తీసుకోండి, సూపర్ గా ఉంది. దీంట్లో మీకు వచ్చేసి 6 కలర్స్. ఈ డిజైన్స్ వచ్చేసి మనకి 6 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకో design ఉంటుంది దీంట్లో, దాంట్లో 7 ఉంటాయి, 8 ఉంటాయి.
Okay,
అట్లా డిజైన్స్ బట్టి కలర్స్ అయితే మారుతా ఉంటాయి అనమాట. మీకు జస్ట్ శాంపిల్ ఏంటంటే ఒక్క డిజైన్ మీకు చూపించాను అనమాట. ఈ ఒక్క డిజైన్ కూడా మనకి ఓన్లీ 349. క్యాటలాగ్ మొత్తం తీసుకోవాలండి, 349 పడుతుంది. ఇలాంటి మనకి దీంట్లో ఇక్కత్ డిజైన్ ఉంది, పోచంపల్లి డిజైన్ ఉంది. టోటల్ గా 3 క్యాటలాగ్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. స్టాక్ అయితే చాలా లిమిటెడ్ గా ఉందండి. ఓన్లీ 96 పీసే ఉన్నాయి, 96 చీరలు మాత్రమే ఉన్నాయి అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ క్యాటలాగ్ ఐటమ్. ఈ రేట్ లో అయితే శ్రావణ మాసం మొత్తానికి ఆఫర్ అనమాట. లెక్క చెప్పాలంటే ఐటమ్ అయితే తీసుకొచ్చేసాను. అంటే ఇంత ముందు నుంచి ఉన్న ఐటమే కాబట్టి మళ్ళీ రీస్టాక్ అయితే అయిపోయింది అనమాట. మొత్తం టోటల్ గా దీంట్లో డిజైన్స్ కూడా ఎక్కువ వచ్చేసినాయి, బాగా వచ్చినాయి. కలర్స్ కూడా మంచి స్పెషల్ లో వచ్చేసింది అనమాట. rakhi స్పెషల్ లో ఇచ్చేసాను, ఆఫర్ రేట్ లో అయితే ఇచ్చేస్తున్నాను. చేస్తాను. ఇది మనకు వచ్చేసి మదురై పట్టు.
girls favourite pink colour అయితే ఓపెన్ చేస్తున్నాం.
మదురై పట్టులో కూడా మనకి సిరోజ్కి ప్యాటర్న్ అయితే వచ్చేసింది అనమాట.
ఓకే,
రెగ్యులర్ గా మనకి ఏంటంటే ఇది ఏ ఐటమ్ ఏ షాప్ లో చూపించినా కూడా మనకి 499 ఆ రేంజ్ లో అయితే చూపిస్తారు అనమాట. మనం అదే రేంజ్ లో మనకి ఇది విత్ టజిల్స్ అయితే వచ్చేసింది, కానీ చాలా డిస్కౌంట్ రేట్ లో వచ్చేసింది. ఈ రోజు మార్కెట్ లో హోల్సేల్ లోనే 499 ఇచ్చే ఆఫర్ మనం ఓన్లీ 399, 100 రూపీస్ లెస్ అనమాట.
ఆల్ ఓవర్
అసలు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్ కూడా. విత్ టజిల్స్ పల్లో కూడా మనకి రిచ్ పల్లో టైప్ వచ్చేస్తుంది. విత్ టజిల్స్ కూడా చూసుకుని చాలా బాగున్నాయి. ఆల్ ఓవర్ మీకు శారీ మొత్తం వచ్చేసి ఈ టైప్ సిరోజ్కితో అయితే వచ్చేస్తుంది అనమాట. కింద కంచి బోర్డర్ స్టైల్లో విత్ సిరోజ్కితో అయితే వస్తుంది అనమాట.
బాగా ట్రెండింగ్ గా రన్ అవుతుంది శారీస్ కలెక్షన్ అండి, కంప్లీట్ గా.
ఫుల్ హెవీ క్వాలిటీ అనమాట. మీకు మార్కెట్ లో మళ్ళీ ఇప్పుడు బాగా అడుగుతున్నారు, మళ్ళీ ఈ rakhi స్పెషల్ అనో దేనికో తెలియదులే కానీ బాగా అడుగుతున్నారు అనమాట. ఈ ఐటమ్ రీస్టాక్ అయితే మనం చేసేసాం ఫుల్ గా. మనకి బ్లౌజ్ కూడా మనకి స్పెషల్ గా దీనికి జకాట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది అనమాట.
ఓకే ఓకే, ఫుల్ షైనింగ్ ఉందండి.
షైనింగ్ కూడా ఎక్సలెంట్ గా ఉండి కటింగ్ కూడా టోటల్ గా 630 పక్కా కటింగ్ తో వచ్చేసింది. విత్ జకాట్ వల్ల jacquard blouse, jacquard border style with సిరోజ్కితో.
Okay
మీకు నేను చెప్పిన రేట్ ఏంటంటే మార్కెట్ లో వితౌట్ సిరోజ్కితో టజిల్స్ లేకుండా నార్మల్ గా అమ్ముతున్నారు అనమాట. సో మనం మార్కెట్ కన్నా లెస్ ప్రైస్ లో 399 కే మనం సెట్ వైజ్ తీసుకోవాలండి. ఇది ఆఫర్ వచ్చేసి మనకి సెట్ వైజ్ 6 కలర్స్ ఉంటే 6 కలర్స్ తీసుకోవాలి. మంచి మంచి డార్క్ డిజైన్స్, డార్క్ కలర్స్ అనేది ఉన్నాయన్నమాట. సూపర్ గా ఉంది. కలర్స్ మ్యాచింగ్ కూడా ఒకసారి చూసుకోండి, చాలా క్లాస్ గా ఉన్నాయి అన్ని కలర్స్ కూడా. మ్యాచింగ్ అయితే హైలైట్ అన్నమాట. బార్డర్ మ్యాచింగ్ కానీ, బ్లౌజ్ మ్యాచింగ్ కానీ, పల్లో మ్యాచింగ్ కానీ, కాంబినేషన్ కానీ చాలా బాగుంది అనమాట డిఫరెంట్ గా. దీంట్లో వచ్చేసి టోటల్ గా 6 కలర్ సెట్ అయితే వస్తుంది అనమాట.
okay
total గా ఈ 6 కలర్స్ తీసుకోవాలండి. 6 కలర్స్ తీసుకుంటేనే మాత్రమే ఓన్లీ 399 లో వస్తుంది అనమాట. మీరు లేదన్నా నాకు పర్టికులర్ కలర్స్ కావాలి, 4 కలర్స్ కావాలంటే మాత్రం 450 పడుతుంది అనమాట. 50 rupees అయితే వేరియేషన్.
okay
అది కూడా మినిమం 3 శారీస్ తీసుకోవాలి. ఓన్లీ సింగిల్ శారీ అయితే 500 అనమాట. దీంట్లో ఎటువంటి మార్పు ఉండదు. సింగిల్ శారీ కూడా అవైలబిలిటీ ఇస్తామండి. ఎందుకంటే కాకపోతే రేట్ వేరియేషన్ అయితే కంపల్సరీగా ఉంటుంది అనమాట. మీకు సెట్ వైజ్ గా తీసుకుంటే మాత్రం 399 కే వస్తుంది. ఒక్కొక్క శారీ వచ్చేసి 399 కే వస్తుంది. లేదు 3 శారీస్ తీసుకుంటాం అంటే మాత్రం 450 పడుతుంది. ఒక్క శారీ కావాలన్నా నాకు అంటే మాత్రం 499, 500 రూపీస్ అయితే పడుతుంది అనమాట. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. తెలిసి సేల్ చేసుకునే వాళ్ళు కానీ ఎవరైనా సరే 4 సెట్లు కావాలా, 5 సెట్లు కావాలా, 6 సెట్లు కావాలా ఇప్పుడే చూసుకోండి. నా దగ్గర అయితే స్టాక్ అయితే చాలా తక్కువ స్టాక్ అయితే ఉందన్నమాట. ఓన్లీ 250 చీరలు మాత్రం మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. సో దీంట్లో మనకు వచ్చేసి ప్యాటర్న్స్ ఈ టైప్ లో వస్తాయి కదా, డిజైన్స్ అయితే వచ్చేసాయి అనమాట.
డిజైన్స్ ఈ టైప్ లో డిజైన్ కూడా వస్తుంది అనమాట. ఈ design దీంట్లో వచ్చేసి టోటల్ గా 6 డిజైన్స్ అయితే ఉన్నాయి.
Okay
6 కలర్స్ మ్యాచింగ్, 6 డిజైన్స్. ఓకేనా? మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ తీసుకోవచ్చండి, ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్. హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి ఏంటంటే ఇంకో బెనిఫిట్ ఆఫర్ ఏంటంటే, అన్న నాకు అన్ని డిజైన్స్ కావాలి, అన్ని డిజైన్స్ కావాలి, నాకు అన్నిట్లో 3 3 తీసుకుంటా అన్నా కూడా ఓకే అనమాట. మినిమం 3 సెట్ లో 3 తీసుకోవచ్చు అనమాట.
okay
ఆ 3 3 సెట్ అవైలబిలిటీ కూడా ఇస్తాను. అంటే 6 3 18 శారీస్ తీసుకోవచ్చు. 400 పడుతుంది మహా అయితే. మార్కెట్ తో పోల్చుకుంటే మనకి 100 రూపీస్ లెస్ వస్తుంది. ఎంత ఆఫర్ పెట్టించినా కూడా వాళ్ళు మహా అయితే 20 తగ్గిస్తారు, 30 తగ్గిస్తారు. మనకి ఏంటంటే కాస్ట్ ఆఫర్ కింద పెడుతున్నాం కాబట్టి ఓన్లీ 399 లో ఓన్లీ 9వ తారీఖు 10వ తారీఖు దాకా ఈ ఆఫర్ ఉండేదే ఉండదన్నమాట. మీకు స్టాక్ కూడా రీస్టాక్ అయిపోతా ఉండదు ఎప్పటికప్పుడు. ఎందుకంటే ఈ రోజు 250 శారీస్ వచ్చినాయి, మళ్ళీ నెక్స్ట్ 2 డేస్ లో మళ్ళీ ఇంకో 250 శారీస్ అట్లా వస్తూనే ఉంటాయి. 2 డేస్ ఒకసారి 250 శారీస్ అయినా వస్తాయి. సో డిజైన్స్ కూడా చూసుకోండి, దీంట్లో కలర్స్ కూడా సేమ్ కలర్స్ అండి. టోటల్ గా 6 మ్యాచింగ్ అయితే వస్తుంది అనమాట. ఇది ఒక డిజైన్, ఇది సెకండ్ డిజైన్ అనమాట. థర్డ్ డిజైన్ చూసుకోండి, థర్డ్ డిజైన్ కూడా చిన్న ఫ్లవర్ వస్తుంది అనమాట. ఈ టైప్ లో చిన్న flower, కానీ బ్లౌజ్ కాంబినేషన్ కానీ పళ్ళు కాంబినేషన్, బోర్డర్ కాంబినేషన్ హైలైట్ అనమాట.
okay
దీంట్లో ఏ డిజైన్ లో చూపించినా కానీ సేమ్ కలర్స్ అయితే రిపీట్ అవుతాయండి. 6 కలర్స్, ఏ కలర్స్ చూసినా కూడా 6 కలర్స్. సో ఎందుకంటే డిజైన్స్ మారుతున్నాయి కాబట్టి మనకి ఎన్నైనా తీసుకోవచ్చు అనమాట. ఇది running item, regular item. So ఈ ఐటమ్ కి అయితే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ డిజైన్ చూసుకోండి, థర్డ్ డిజైన్ కూడా అసలు ఒకటి బాగుంది ఇంకోటి బాగాలేదు అని చెప్పడానికి లేదు. ఏ డిజైన్ కి ఆ డిజైన్ మీకు హైలైట్ గా ఉంది. మీకు ఏంటంటే కవర్ లో సరిగా కనపడట్లేదన్నా నాకు క్లియర్ గా కావాలి డిజైన్స్ మొత్తం అంటే ఓకే. మనకు ఆల్రెడీ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీకు 1 by 1 మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఓపెన్ చేయించి మీకు క్లియర్ గా చూపిస్తాం అనమాట. 399 లో ఎవరు పెట్టరు, ఎవరు పెట్టుంటారు, పెట్టడానికి వీలు కూడా ఛాన్స్ కూడా లేదనమాట. మనం ఇచ్చే రేట్లు కూడా ఎవరు ఇవ్వలేరు. సో పెద్ద పెద్ద షాపుల వాళ్ళకే చెప్తున్నానండి నేను, ఎవరు కూడా ఇవ్వలేరు. సింపుల్ గా చెప్తున్నాను. ఏంటంటే హోల్సేల్ గా కొంతమంది అంటున్నారు మీరు ఆ రేట్ చెప్తే నేను ఎంత అమ్ముకోవాలంటే, మార్కెట్ లో 450 రూపాయలు సరే నేను 400కే పెడుతున్నాను. వాళ్ళ క్వశ్చన్ చేయాలి మీరు 450 పెట్టేవాళ్ళు. సో నన్ను కాదండి, నేను నా 399, ఎందుకంటే మార్కెట్ ప్రైస్ కన్నా మీకు 50 నుంచి 30 రూపాయలు వేరియేషన్ తో పెడుతున్నాను, తక్కువ ప్రైస్ తో. సో అమ్ముకోవడానికి వీలుగా ఉందంటే మీరు ఎక్స్ట్రా చెప్పుకోవడమే తప్పులేదు. మనం చెప్పే ఎక్స్ప్లెనేషన్ బట్టే వాళ్ళకు ఉంటది అనమాట. 550 రూపాయలు రీటైల్ ప్రైస్ అమ్ముతున్నారు, 500 అమ్మండి మీరు, నేను 400కి ఇస్తాను, 100 రూపాయలు ప్రాఫిట్. నేనైనా సరే ఒక చీర 500కే కదా అమ్మేది. నేను ఆల్రెడీ వీడియోలో కూడా మెన్షన్ చేశాను, ఒక్కసారి తీసుకున్న వాళ్ళకి మాత్రం 500 రూపాయలు కంపల్సరీ. సో మీరు కూడా ప్రాఫిట్ ఎక్కడికే పోదు, మీ కస్టమర్లు ఎక్కడికే పోరు అనమాట. వాళ్ళు మీ వీడియో చూసినా కూడా ఇబ్బంది లేదు, రీటైలర్స్ కి చూపించినా కూడా చెప్పాడు కదా మా అబ్బాయి కూడా ఒక చీర అయితే 500 అని, 500 లేదు, ఇంతకన్నా ప్రాఫిట్ 100 రూపాయల శారీకి ప్రాఫిట్ ఎక్కడైనా వస్తుందా, మన దగ్గర వస్తుంది అనమాట. సో హోల్సేల్ లో బెస్ట్ హోల్సేల్ అనమాట మనది. సో అసలు మిస్ అవద్దు. ఈ డిజైన్స్ కూడా చూసుకోండి ఒకసారి.
ఫిఫ్త్ డిజైన్ ఎక్సలెంట్ గా ఉంది, లీఫ్ ప్యాటర్న్ తో వచ్చింది అనమాట.
ఓకే
కానీ కలర్స్ మ్యాచింగ్ కూడా మీరు చూసినట్లయితే మంచి మంచి కలర్స్ ఇచ్చేసాడు. కాంబినేషన్స్ కూడా డార్క్ డిజైన్స్ ఇవ్వటం గొప్పతనం అనమాట. డిజైన్స్ బాగున్నాయి, డార్క్ కలర్స్ మ్యాచింగ్, పళ్ళు, బ్లౌజ్ అన్ని ఆస్పెక్ట్స్ లో super rate. Rate wise item లో కూడా చాలా బాగుందండి. ఈ ఐటమ్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు. లో కూడా మనకి లహరియా ప్యాటర్న్ అనేది కొత్తగా వచ్చింది, రీసెంట్ గా వచ్చింది అనమాట. ఇంత ముందు కూడా ఈ ప్యాటర్న్ ఎప్పుడు తయారు చేయలేదు లహరియా ప్యాటర్న్ మనకి మదురై పట్టులో. సో ఫస్ట్ టైం మనకి ఏంటంటే లహరియా ప్యాటర్న్ కూడా మదురై పట్టులో దించేసాడు అనమాట.
ఓకే, చాలా మంచి మంచి డిజైన్స్ అయితే ఇస్తున్నారు.
అంటే ప్యూర్ లో వచ్చినాయి అనమాట. ఈ లహరియా ప్యాటర్న్ అనేది అంటే కొంచెం రేట్ వైజ్ ఐటమ్ లో ప్యూర్ ఐటమ్స్ లో వదులుతాడు, బనారస్ స్టైల్లో వదులుతాడు.
బెనారస్ స్టైల్, పట్టు స్టైల్.
సో మనకి మదురై పట్టులో కూడా మనకి లహరియా ప్యాటర్న్ అనేది రీసెంట్ గా లాంచ్ అయింది కాబట్టి సూపర్ హిట్ అయిపోద్ది డిజైన్ కూడా. ఐటమ్ అయితే మదురై పట్టు మనకి 399 లో వదిలాను కాబట్టి అన్నా ఇది మేము చాలా వాడామన్నా, నాకు ఇంకా డిఫరెంట్ గా కావాలన్నా అనేవాళ్ళు చాలా మంది ఉన్నారండి. వాళ్ళ కోసం మీకోసం నేను తీసుకొచ్చేసాను స్పెషల్ ఐటమ్ అనమాట.
ఓకే, బాగా ట్రెండింగ్ గా రన్ అవుతున్నా
ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ మోతీ వర్క్ తో. కానీ జనరల్ క్వాలిటీలు మోషిఫోన్ క్వాలిటీలు 500 400 పెట్టడం గొప్పతనం కాదండి. ఇలాంటి స్పేస్ జార్జెట్ మీద, స్పేస్ సిల్క్ మీద, క్రంచీ స్పేస్ మార్కెట్ లో చూస్తే 700, 800, 600, 700.
ఒరిజినల్
సో అవునా, ఆ రేట్ లోనే ఉన్నాయి కదండి. ఎక్కడైనా అంతకన్నా తక్కువ చూసారా మార్కెట్ లో? మోతీ వర్క్ తో heavy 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 item అనమాట.
space crunch,
మోతీ వర్క్ తో వచ్చేసింది అనమాట. Special item, special rate, super గా ఉన్న ఐటమ్ కూడా మీకు.
అది కూడా 2 colour combination.
ఇది వచ్చేసి డిజిటల్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో అయితే వచ్చేసింది అనమాట.
Okay
total గా డిజిటల్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. దీని రేట్ వచ్చేసి 700, 600, 500 కాదండి, only 449.
okay,
Only 449. Below 500 లో మనకి క్రంచీ అనేది ఇప్పుడు దాకా ఇవ్వలేదు, ఎవరు ఇవ్వలేరు కూడా.
అవునండి.
సో మనకి స్పేస్ లో కూడా ఫెండీ ఐటమ్ మనకి 400 అమ్ముతున్నారు ప్లెయిన్ అచ్చం. సో మనకి డిజైనర్ కాన్సెప్ట్ తో మనకి రెయిన్బో డిజైన్ ఇచ్చేసి with Moti work, digital print, 630 cutting తో ఏంటంటే మనకి ఓన్లీ 449 రూపీస్ కి ఇచ్చేస్తున్నాను. దీంట్లో వచ్చేసి 6 కలర్స్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి అనమాట. 6 తీసుకోవాలండి మనకి.
ఓకే, మంచి ఆఫర్ ఇస్తున్నారండి.
6 తీసుకుంటేనే ఆ రేటు. ఒకసారి సింగిల్ శారీ తీసుకుంటే మాత్రం వచ్చేసి 549 పడుతుంది. 100 రూపీస్ వేరియేషన్ అయితే ఉంటుంది అన్నమాట. ఏదైనా సరేనండి, హోల్సేల్ కి రీటైల్ కి అయితే 100 రూపీస్ అయితే వేరియేషన్ ఉంటుంది. ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు అడుగుతున్నారు, సో మాకు వాళ్ళకి సేమ్ ప్రైస్ ఇస్తే ఎలా అండి, ఇలా అయితే ఎలాగా, మేము ఎలా సేల్ చేసుకోవాలి. సో వాళ్ళ కోసం మాత్రమేనండి. రీటైలర్స్ అయితే 1-2 శారీస్ అయితే 549 అండి. సెట్ వైజ్ తీసుకుంటే మాత్రం 449. అసలు మిస్ చేసుకోవద్దు ఐటమ్ మాత్రం.
ఓకే,
ఎందుకంటే 700 నుంచి 600 ఉన్న ఐటమ్ మనకు వచ్చేసి చాలా తక్కువ ప్రైస్ లో అయితే వచ్చేసింది అనమాట. చాలా చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేసింది, అసలు మిస్ చేసుకోవద్దు.
చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేశారండి. ఇదంతా కూడా ఒరిజినల్ అండి. ఇదంతా ఒరిజినల్ క్రంచీ ప్యాటర్న్ అయితే వస్తుంది. అది కూడా ఫుల్ వర్క్, 3 కలర్ కాంబినేషన్ లో అయితే ఉందన్నమాట. డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్ బ్లౌజ్ అయితే పేరప్ చేశారు. ఈ లో అయితే షేర్ చేశారు. అది కూడా ప్రీమియం క్వాలిటీ షేర్ చేశారు కాబట్టి వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.
ఇంకోసారి అండి, మన షాప్ అడ్రస్ వచ్చేసి చాలా మంది మర్చిపోతున్నారు. City market అండి, Shop Number 130 Guntur అనమాట. వాసవి మార్కెట్ పక్కనే ఉంటుంది అనమాట. Guntur నుంచి అండి, ఊర్లు కూడా అడుగుతున్నారు, తెలియట్లేదు వాళ్ళకి, ఊరు కూడా Guntur అనమాట.
హోల్సేల్ మార్కెట్ లో షాప్ అనమాట మంది. ఈ టైప్ లో క్యాటలాగ్స్ ఐటమ్ చూపించాను కదా. మాక్సిమం ఏంటంటే Guntur ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీరు షాప్ రావడానికి ట్రై చేయండి. అలా చాలా మంది వస్తున్నారండి. అట్లా మేము నా మాట విని వస్తున్నందుకు చాలా thanks. First of all ఏంటంటే, ఎందుకంటే మీరు అక్కడ చూసే కన్నా ఇక్కడికి వచ్చి సాటిస్ఫై అవుతారు అనమాట. తీసుకునేది క్వాలిటీ పట్టుకొని చూసి రకం రేటు అన్ని సాటిస్ఫై అవుతారు అనమాట. మాక్సిమం కుదరని వాళ్ళు ఏంటంటే చేసేది ఏం లేదు, వాళ్ళకి తప్పదు కాబట్టి వీడియో కాల్ లో తీసేసుకోవచ్చు. వాళ్ళు కూడా ఏంటంటే రిపీటెడ్ గా ఆర్డర్లు అనేవి మనకు పెడుతున్నారు. సో ఐటమ్ కూడా చూసుకోండి అనమాట. మన దగ్గర చాలా రీజనబుల్ గా ఉంటుంది. ప్రతి ఒక్క క్యాటలాగ్ అయినా సరే, ఫ్యాన్సీ ఐటమ్ అయినా సరే, మార్కెట్ తో పోల్చుకుంటే చాలా బెస్ట్ ఆఫర్స్ లో అయితే ఇచ్చేస్తాను. Ganesh Sarees అయితే అసలు మిస్ చేసుకోవద్దండి. ఆఫర్స్ అనేది చాలా చాలా వస్తుంటాయి. రోజు వీడియోస్ చూడండి, మన అయితే డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి అనమాట. ఏదో ఒక వీడియో ఏదో ఒక ఆఫర్ వస్తూనే ఉంటుంది కాబట్టి అసలు మిస్ చేసుకో.